రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులకు ముందస్తుగా శుభాకాంక్షలు తెలిపిన నగరి ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్. ముస్లిం మైనారిటీ పవిత్ర పండుగ రంజాన్ మాసం పురస్కరించుకుని పుత్తూరు మున్సిపాలిటీ గేటు పుత్తూరు నందు మజీద్ సాహెబ్ ఆధ్వర్యంలో పేద ముస్లిం మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమంలో నగరి నియోజకవర్గ ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు ఎమ్మెల్యేకు స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ కరుణాకర్, నాయకులు గణేష్, అమ్ములు, షణ్ముగరెడ్డి, అశోక్, సుధా, కృష్ణకుమార్, దొరస్వామి, హమీద్ బాషా, చాన్, సద్దర్, యూనిష్, సఖీల్, ఫజిల్, రసూల్, జాఫర్, రఫీ, జాబీర్, తెలుగు మహిళా మోహన, ముస్లిం మైనారిటీ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు జరుపుకోండి చూడ.
ఇవాళ ఈ కార్యక్రమం ముఖ్యంగా మన మజీబ్ భాయ్కి మన ఆయనకి పాత సంబంధం చాలా పాత. ఆయన పాత పుత్తూరు కాన్స్టిట్యున్సీ ఉన్నప్పుడు నాతో పాటు అన్ని ఆయనతో ఉన్న అనుబంధం కానీ ఆ రోజు ఆయనతో పనిచేశారు కాబట్టి ఖచ్చితంగా ఆయన అడిగిన ఏ రిక్వెస్ట్ కూడా నేను కాదని చెప్పాను. ఆయన అడగాలి కానీ, ఎందుకంటే మా నాయన అనుభవాలు ఏమన్నా కూడా వాళ్ళందరికీ రెస్పెక్ట్ చేయడం అనేది నాకు అదొక నిజంగా చెప్పాలంటే అదొక మంచి, అందుకని నేను ఎక్కువ చేయలేను. ఇలాంటి వాళ్ళకంతా కూడా మనం ఉపయోగపడగలిగితే ఆ దేవుడికి సంతోషంగా ఎప్పుడు కూడా భావిస్తాం. దానికే ఆయన ఆరోగ్యం కూడా చూసుకోకుండా ఆయన మామూలుగా ఫోన్ చేస్తే వచ్చేసేవాడు. అలాంటిది ఆయన ఆరోగ్యం కూడా చూసుకోకుండా ఇంటికి వచ్చి నువ్వు రావాలి అంటే ఇస్తాము అని చెప్పి ఆలోచిస్తున్నాం. మీకు ఎప్పుడు ఉంటాను, దాని గురించి మీరేం వరి. అలాగే ఇక్కడున్న సోదరి మందరూ కూడా చెప్తున్నా, మీకు ఖచ్చితంగా మీకు ఏ సమస్య ఉన్నా తీసుకురండి, నా సహాయం ఎప్పుడు ఉంటుంది, నా వల్ల ఉంటుందంటే ఖచ్చితంగా మీకు పరిష్కారం అనేది మీకు చేసి పెడతాను. ఈ ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడు కూడా అండగా నిలిచే ప్రభుత్వం. మీ శ్రేయస్సు కానీ మీకు సౌకర్యాలు కానీ చేద్దామని ఎప్పుడు ఆలోచించే ప్రభుత్వం. ఎప్పుడు కూడా మిమ్మల్ని భయపెట్టాలనో లేకపోతే ఇబ్బంది పెట్టాలనో ఎప్పుడు ఆలోచనే ఉండదు. మీకు ఏ విధంగా అయితే రేషన్ కానీ, నీళ్లు కానీ, రోడ్డు కానీ, లైట్ కానీ, ఈ సమస్యలు ఏమున్నా కూడా ఖచ్చితంగా తీర్చాలి అనే ఒక ఉద్దేశంతో ఎప్పుడూ ఉంటాం. అది ఎప్పుడు అది మీరు మనసులో పెట్టుకోండి. ఖచ్చితంగా మీకైనా సమస్య ఉంటే మా లీడర్స్ అంతా ఉన్నారు. మా లీడర్స్ అయితే నిజం చెప్పాలంటే పని చేయమంటే ఎక్స్ట్రా పని చేసేస్తారు. అది నిజంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీకి ఉన్న పెద్ద వరం. మాకున్న లీడర్స్ కానీ కార్యకర్తలు కానీ వీళ్ళంతా ఉండబట్టే తెలుగుదేశం పార్టీ ఇవాళ మీ అందరి ఆశీర్వాదం, మీకున్న ప్రతి ఒక్క తల్లమ్మ కూడా చాలా మంది ఓటేశారు. మీరందరూ ఓటేశారు కాబట్టి అంత మెజారిటీ వచ్చింది. దానికే చెప్తున్నా, పేరు పేరున ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క తల్లమ్మ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. మీ చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేనిది. మీరు నిలబెట్టాం కాబట్టి నిలబడ్డాం, అది ఎప్పటికీ మర్చిపోము. దానికే చెప్తున్నా, మీ పేరు మీద ఏమున్నా కూడా నా వల్ల అవుతుందంటే ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉండి చేసి పెడతా చెప్పి మాట ఇస్తూ మీ అందరికీ మరొకసారి ఈద్ ముబారక్. ఈద్ ముబారక్.